నా పేరు చందు వెంకన్నను. ఇక్కడ జనగాం చాగాల నుంచి వచ్చినాము.
చాలు.
ఇది జనగాం జిల్లా, చాగాల మండలం, గన్పూర్ మండలం, చాగాలేమో గ్రామము. ఇక్కడికి వచ్చినాం, అంగడికి వచ్చినాం. బర్రె యూట్యూబ్లో చూస్తున్నాం. ఇప్పుడు బర్రెని కొనుక్కున్నాం.
55.
55,000కు కొన్నాం.
55.
50 6 నెలలు చూడు
ఎన్ని నెలలు చూడి? ఎంత చెప్పారు చెప్పటం?
చెప్తాం. 70,000 చెప్పారు, 70 చెప్పారు.
బార్గెన్ చేశారు.
లాస్ట్కి 55కి అయింది.
55. ఎన్నో ఈత బర్రె? ఎన్నో లాక్టేషన్?
3 ఈతలు, 4 ఈతలు, 4, మూడో ఈత కాదు, నాలుగో ఈత.
నాలుగో ఈత. నాలుగో ఈత.
మనం ఇంటికాడ కాచుకొని బాయికాడికి మేపుకోవడానికి, పాలు పిండుకోవడానికి అంతే తప్ప వచ్చాము.
ఎన్ని తీసుకుందామని వచ్చినావు?
రెండు
రెండు. ఎన్ని తీసుకున్నాం మరి?
ఒకటే తీసుకున్నాను, ఇంకొకటి తీసుకోవాలి.
ట్రాన్స్పోర్ట్ ఎంత అంటున్నారు ఇక్కడ నుంచి?
ట్రాన్స్పోర్ట్ తెలియదండి, తెలుసుకోవాలి. అది
ఓకే, పర్లేదా? ఎర్రగడ్డ మార్కెట్ ఎట్లా ఉంది?
పర్వాలేదు, బాగానే ఉంది.
మోసాలు అంటున్నారు కదా.
మోసాలు అంటే ఇప్పుడు ఒకరిది తర్వాత ఒకరు వచ్చి ఏం చేస్తారంటే, ఒకరు భయాన్ని ఇవ్వక ముందుగా ఇంకొకరు భయాన్ని ఇస్తున్నారు. అది మోసం అవుతుంది కదా.
కొద్దిగా మోసాలు ఉన్నాయి.
ఈ భయాన్ని లేకుండా అయిపోయినాక నువ్వు భయాన్ని ఇవ్వాలి, తీసుకోవాలి, అవి అట్లా ఉండాలి. కానీ ఈ భయాన్ని ఇవ్వక ముందుకు ఇంకొకరు తీసుకొచ్చి భయాన్ని వేసి డబ్బు పెంచి వాళ్ళు ఏదో నాటకం ఆడుతున్నారు. వాళ్ళు వాళ్ళే రేట్లు పెంచుకొని ఇట్లా చేస్తున్నారు అన్నట్టు. ఇది ఫస్ట్ 55కి అయిందండి. 50,000కు భయాన్ అయింది.
కాసేపు కొట్టుకోపోయి.
55,000కు వేరేటైనా కొన్నాడు అని భయాన్ని ఇచ్చిండు. ఆయన డబ్బులు లేవని ఇప్పుడు మళ్ళీ నాకు అంట కట్టిండు. అది పరిస్థితి.
మార్కెట్ అనేది మోసాల్లో ఉంది.
మోసాలనే ఉంది.
అది చూసి కొనుక్కోవాలా?
చూసి కొనుక్కోవాలి. అది
రేటు గేదెను బర్రెను ఇదంతా చూసుకోవాలి.
అన్నీ చూసుకొని మనకు నచ్చితే కొనవచ్చు, లేకపోతే వెళ్ళిపోవచ్చు.
నీ పేరు ఎక్కడి నుంచి వచ్చావన్న?
మేము కోదిగిలు వచ్చినాం. మనం బల్ల తీసుకుని వచ్చినాం. ఒక బట్ట తీసుకున్నాం.
ఎలా అనిపించింది?
ఉన్నాయి మార్కెట్, మామూలుగా ఉంది మార్కెట్ అయితే.
ఎంత పడింది ఇది?
26,000 అడిగింది.
26.
26,000
ఎన్ని సంవత్సరాలు పడ్డా?
కట్టడానికే. ఇంకో పడుతుంది, ఇంకో 1 ఇయర్ పట్టవచ్చు. 1 ఇయర్ పట్టవచ్చు.
ఎన్ని సంవత్సరాలు అని చెప్పారు? ఇది
3 ఇయర్స్ అన్నారు.
తెలుసు అన్నారు. ఇంకా 1 ఇయర్ కట్టుకోదా?
1 ఇయర్ అయితే కడతారు.
ఎలా అనిపించింది మార్కెట్?
మార్కెట్ ఉంది, మంచిగానే ఉంది.
ఏ బ్రీడ్లు తీసుకుందాని వచ్చావు నువ్వు?
మేము ముర్ర జాతి చూసాం కానీ ఈ ముర్రనా మాకు అంతగా ఐడియా లేదు. ఇదైతే మంచిగా అనిపించింది, తీసుకున్నాం.
ఎంత చెప్పారు చెప్తావు రేటు ఒకదాన్ని?
40,000 చెప్పారు ఒకదాన్ని.
లాస్ట్కి ఎంత ఇచ్చారు?
26కి ఇచ్చారు.
నాగేష్ నా పేరు. ప్రతి వారం ఎర్రగడ్డ వస్తుంటాం. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాం. కర్ణాటక, బెంగళూరు, తమిళనాడు, మహారాష్ట్ర, ఎక్కడికంటే ఎక్కడికుంటే అక్కడికి వెళ్తాం. యానిమల్స్ తీసుకొని పోతాం. మాది బొలెరో బండి, 3 గేదెలు వస్తాయి మా దాంట్లో. రీజనబుల్ కిరాయి తీసుకుంటాం మేము. డిస్టెన్స్ని బట్టి తీసుకుంటాం కిరాయి. తమిళనాడుకి వెళ్ళాలనుకుంటే డిస్టెన్స్ని బట్టి తీసుకుంటాం. ఎన్ని కిలో, ఒక 500 కిలోమీటర్లు ఉందనుకో, 500 కిలోమీటర్కు ఎంత ఇదవుతుందో మేము డీజిల్ దానికి వేసుకొని దాని కిరాయి బట్టి మాట్లాడుకుంటాం మేము. విజయవాడ వరకు అయితే 10 నుంచి 11 వేలకు అట్లా వెళ్తాం.
ఇప్పుడు నిజామాబాద్, ఆదిలాబాద్.
12,000. నిజామాబాద్ కానీ 10,000 9,000 తీసుకుంటాము. ఆదిలాబాద్ అయితే ఒక 13-14 వేలు ఉంటుంది. మెదకు మనకి డిస్టెన్స్ బట్టి 100 కిలోమీటర్ ఉందనుకో 4-5 థౌసండ్ అట్లా తీసుకుంటాము.
నా పేరు శివశంకర్, మాది నేలపట్లకి వెళ్ళి వచ్చినాం, చౌటుప్పల్ మండలం నేలపట్ల వచ్చి ఇవి 2 గేదెలు ఈ బాబాయ్ కొన్నాడు, ఒక గేదె మేము కొన్నాం. ఈ గేదె 70,000 పడ్డది, అది 77,000 పడ్డది, 77,000 పడ్డది, అది 1,05,000 పడ్డది అక్కడ ఉన్నది. ఈ పాడిది సుడేం లేదు, అది ఒక 6 నెలల సుడి అని అన్నారు, చెక్ చేయించాం, 6 నెలలు అయింది. అది 3 నెలల సుడి, 10 లీటర్ పాలు ఉన్నాయి పాడి. అది 1,05,000 అది. ఇది 77,000. మార్నింగ్ 6 o'clock వచ్చినాం, రైతు వారి కొనుక్కున్నాం, రైతు వారినే మేపుకొని మళ్ళీ పాకం చేసుకొని అమ్ముకుంటాం. 1,05,000 చెప్పిర్రు. ఇది బేరమాడి 70,000 కొన్నాం, అది 1,10,000 చెప్పిర్రు, బేరమాడి 76,000 కొన్నాం. ట్రాన్స్పోర్ట్ ఇక్కడికి వెళ్ళి 13,000 అవుతుంది ఒంగోలుకి. మేము నాది చౌటుప్పలు, బాబాయ్ది ఒంగోలు, అక్కడ ఒంగోలుకి వెళ్తున్నాయి గొడ్లు. మేము ఒకటేమో నేను కొనుక్కున్నా, అక్కడనే ఒంగోలుకి వెళ్తాం. పర్వాలేదు, కొనుక్కోవచ్చు, చూసి కొనుక్కోవాలి. కాకపోతే రేట్లు ఎక్కువ చెప్తారు, దిగి వస్తూ ఉంటారు, చూసి బేరమాడి కొనుక్కోవాలి.
ఇక సుడిపాలు ఇక మనం చూసి తీసుకునేవాడు. ఇప్పుడు కట్టిందంటే ఇక మనకు అది పాలు ఇస్తాయా ఇయ్యా తర్వాత ముచ్చట అది. ఇక మనం పోయినాక ఒకవేళ పాలు ఇస్తే మన అదృష్టము. దానా నాకు సూపర్ నేషనల్ గడ్డి ఉంది, కుట్టి కొట్టి వస్తా. వరి గడ్డి అది మిక్సింగ్ కొట్టి వస్తా. 65, 66 ఒకటి, 46 ఒకటి. ఇప్పుడు 1.30, 65 65 అనుకో. పర్వాలేదు.
అవి కూడా బాగానే ఉన్నాయి, ఇవి కూడా బాగానే ఉన్నాయి.
గ్రామం చెల్లనాగులపల్లి నుండి వచ్చాము ఎర్రగడ్డ సంతకి. ఇక్కడ చాలా రేట్లు ఉన్నవి. ఆ రేట్లను బట్టి రైతులకు మేపుకునే వాళ్ళకు అంత గిట్టుబాటు కలగడం లేదు. ఇక్కడ ఎక్కువ దళారీ వ్యవస్థ ఎక్కువ ఉంది. 75 చెప్పిండు, 60 కొన్నాం ఒక బర్రె. ఇంకో బర్రె వచ్చేసి 30,000కి పడ్డా. అది 2 సంవత్సరాలు కష్టపడి మేపాలి. ఈ పడ్డ 30,000. చెప్పటం వచ్చేసి 40,000 చెప్పారు.
మరి లాస్ట్కి
లాస్ట్కి 30,000కు వచ్చేస్తుంది. మార్కెట్ బాగానే ఉంది కానీ మనలాంటి వాళ్ళకు, మాలాంటి రైతులకు కొనడానికి ఇబ్బంది ఇక్కడ.
దళారులు
దళారులు ఎక్కువ, వాళ్ళు మనకు రేట్లు సరైన రేట్లు మనకు కొననివ్వరు, ఎక్కువ చెప్తూ ఉంటారు. మనము మాట్లాడుతూ ఉంటే ఇంకోరు వచ్చి ఇంకో రేట్ ఎక్కువ చెప్తూ ఉంటారు. అట్లా అట్లా అలా పెంచేస్తూ ఉంటారు.
నా పేరు లక్ష్మణ్, మా ఊరు అత్నూర మండలం, మంగాపూర్ విలేజ్, సంగారెడ్డి డిస్టిక్. ఈ పాడి పశువు అంటే మేము అప్పుడప్పుడు సంవత్సరానికి 2 సార్లు తీసుకెళ్తాం ఇక్కడ ఎర్రగడ్డ సంతలో. ఇవి మేము ఇప్పుడు 2 తీసుకున్నాం ఇప్పటికి. మంచిగా 7 నెలలు చూడింది, 6 నెలలు చూడింది. ఇవి రెండే, అదొకటి ఇదొకటి అన్న రెండేనే. ఇది 65 అయిందా 75 అయింది
ఎంత చెప్పారు చెప్పటం?
చెప్పుకో. 85 చెప్పిండు, ఒక 95 చెప్పిండు. మెల్లంగా అటు చెల్లి 10,000 అటు ఇటు డిఫరెంట్ ఉంది సార్. ఇలాంటి మోసాలు ఇక్కడ ఎర్రగడ్డల చాలా మంచి సులభంగా ఉంది. అంతగా మనకు ఇంతవరకు కూడా సులభంగా ఉంది. ఎవరైనా కొట్టుకోవచ్చు, అందులో మంచిగా చేయవచ్చు.
నా పేరు శివ, నాది బొలెరో వెహికల్. ఇక్కడ ఎర్రగడ్డ మార్కెట్లో నేను రైతులందరికీ అవైలబుల్గా ఉంటాను. ఏ ఆంధ్ర, ఏపీ ఎటు సైడ్ అయినా సరే నేను ట్రావెలింగ్ చేస్తుంటాను. అందరికీ అతి చౌక ధరలో తీసుకెళ్తూ ఉంటాను. నేను అన్ని A to Z తిరిగేస్తాను. ఈ రైతుల నాకు ఎక్కడ కిరాయి వస్తే అక్కడ వెళ్ళిపోతూ ఉంటాను నేను. దాని బార్డర్ చెక్ పోస్ట్ బట్టి వచ్చేసి అండ్ అప్ అండ్ డౌన్ నాకు ఎంత డీజిల్ కాలుతుంది దాన్ని బట్టేసి హిసాబ్. విజయవాడ అయితే నేను 16,000 తీసుకుంటా. బార్డర్ ఉంటుంది, బార్డర్ చెక్ పోస్ట్ కట్టుకోవాలి, టోల్ గేట్లు కట్టుకోవాలి. నేను ఎక్కువ ఈ రైతు మార్కెట్లో పెట్టేస్తున్నాను. ఎర్రగడ్డ మార్కెట్ ఇటు చూసి మాదాపూర్కు మా బండి ఉంటుంది. అటు ఉంటా ఇటు ఉంటా, ఎటు ఫోన్ చేస్తుంటే అటు కిరాయి వెళ్ళిపోతుంటాను నేను రైతులకు. ట్రాన్స్పోర్ట్ జాగ్రత్తలు అంటే బర్లను నీట్గా ఏ డ్యామేజ్ కాకుండా, దెబ్బలు గిబ్బలు తాగకుండా బర్లకు గడ్డేస్తాను, కింద గడ్డేస్తాను, తాళ్ళతో బిగ్గర కట్టుకుంటా. బర్లను మరీ హెవీగా ఎక్కించుకొని దానికి ఇబ్బంది పెట్టి అట్ట చేయను నేను. నాకు రోడ్డు పోంటి రన్నింగ్ బండి అటు ఇటు ఊగేస్తుంటే మళ్ళీ పల్టీ పడే అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల చూసుకొని జాగ్రత్తగా వెళ్తూ ఉంటాను నేను. రైతుని తీసుకెళ్తాను, నేను రైతు తీసుకెళ్తా. ఒకవేళ రైతు లేకున్నా రైతు ఇబ్బంది రాలేకపోయేసరికి అక్కడ నాకు లొకేషన్ చెప్పేసి నా లొకేషన్ వెళ్ళి అక్కడ ఫోన్ చేస్తూ ఉంటాను, తిరుగుతాను. నాది పెబ్బేరు సైడ్, పెబ్బేరు అమ్మాయిపల్లి, నాది కొల్లాపూర్ రోడ్డు. ఇప్పుడు అటే వెళ్తున్నాను, మా వాళ్ళు వచ్చారు తీసుకుంటున్నారు, కలుగుడు సైడ్ వెళ్తున్నాను నేను.